మరి గొల్లప్రోలు మండల పార్టీ జనసేన అధ్యక్షుడు వల్లి గారు, పిఎస్ఎన్ మూర్తి గారు, రత్నం గారు, బాబు గారు, ఇంకా చాలామంది తమ్ముళ్ళు, వీళ్ళందరూ కూడా బయట వాళ్ళు కాదు. నాకు 2014లో నా వెన్నంటుండి కష్టపడి పనిచేసిన టీము. నాకు వీళ్ళంటే ఇష్టం ఏంటంటే 2009 నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారిని అంటిపెట్టుకుని ఉన్నారు. వీళ్ళు పవర్ లేదని కానీ అలాగే అధికారం కోసం కానీ పార్టీ మారలేదు. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు ఉన్నాయంటే ప్రతి ఒక్కరు ఎక్కడ ఉంటే అక్కడ జంపు. నేను ఎలాగ తెలుగుదేశం పార్టీలో ఉన్నానో వీళ్ళు కూడా అలా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని ఉన్నందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి అలాగే chandrababu నాయుడు గారి ఆదేశాలు ఎలక్షన్ గట్టిగా చేయాలని, దానికి కూడా మేము ఇంకా గట్టిగా చేస్తామని తెలియజేశాం. నేను ఈవేళ ఉదయం 6 గంటల నుంచి ఎలక్షన్ స్టార్ట్ చేశాను. కొన్ని పేటలు కానీ కొన్ని గ్రామాలు కానీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్న వాళ్ళందరినీ పిలిచి చేయవలసిన అవసరం, పార్టీ అధ్యక్షుడు ఆదేశం, పార్టీ అధ్యక్షుడు chandrababuకి నేను ఇచ్చిన మాట. అలాగే chandrababu నాయుడు గారు కూడా నేను ఎక్కడా పదవి అడగలేదు క్లారిటీగా. నేను అడిగింది ఏంటంటే మత్స్యకారుల కోసం జియో ట్యూబ్ అడిగాను, ఉత్తరం ఇచ్చాను. మన రైతులు నష్టాల్లో ఉన్నారు, పంటలు పండట్లేదు, అప్పుల్లో ఉన్నారు, రేపు పురుషోత్తపట్నం ప్రారంభించాలని అడిగాను. అలాగే కొండకాలువ సుద్దగడ్డ ఏదైతే ఉందో ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థి గీత గారు ఏదైతే ఆపేశారో సంతకాలు పెట్టి దాని మీద కూడా ఇచ్చాను, చెప్పాను. అలాగే దొరబాబు గీత గారు కలిసి తాండవ నీరు ఏదైతే ఉందో ఇక్కడ ఏలేరు ప్రాజెక్టు కింద పైప్ వేసి తీసుకెళ్ళిపోతున్నారో అందులో 60-70 కోట్ల అవినీతి జరిగింది. కాంట్రాక్టర్ కోసం ఏలేరు నీరుని, పిఠాపురం రైతుల నీరుని అమ్మేశారు. 3 టీఎంసీ పోతుంది. దాని మీద కూడా టెక్నికల్ కమిటీ వేస్తున్నారు. నేను ఎంత ఇబ్బందిలో కూడా నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యలను మాట్లాడాం. మరి దానికి తగ్గట్టు ఆయన కూడా చెప్పారు నన్ను ఏ స్థాయిలో ఉంచుతారని. ఎంచేతంటే ఇక్కడ కార్యకర్తల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, అంచేత నీకు ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన చెప్పారు. సరే, నాకు పదవుల కంటే ముఖ్యం పార్టీ, అలాగే రైతాంగ సమస్యలు. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించు. అంచేత నేను ఒకటి జన సైనికులు 2009 నుంచి పవన్ కళ్యాణ్ గారితో ఉండి మీరు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇక్కడైతే ఈ మూర్తి వీళ్ళైతే సొంత డబ్బులు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే మనుషులు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎవరికన్నా పేదవాడికి ఇబ్బంది ఉన్నా, స్టూడెంట్కి ఇబ్బంది ఉన్నా వాళ్ళందరూ ఒక టీం లాగా ఆటోలో వెళ్ళి, ఇంకా గొల్లపల్లి నుంచి కూడా వస్తుంటారు పాపం. వీళ్ళందరూ కూడా చక్కగా కార్యక్రమాలు చేస్తుంటారు. నా స్టైల్లోనే ఉన్నారు వీళ్ళు కూడా. నాకు చాలా సంతోషంగా ఉంది. 2009 నుంచి ఎవరైతే జన సైనికులు ఉన్నారో వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ బంధువులు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నాను. ఎందుకు 2009 సైనికులు అన్నానంటే వీళ్ళే నిస్వార్థంగా ఎలక్షన్ చేస్తారు. వీళ్ళెవరో తెలుగుదేశం పార్టీతో గొడవ పెట్టుకోలేదు, వీళ్ళెవరో తెలుగుదేశం పార్టీ మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టలేదు. మేము కూడా ఈ 4 నెలల్లో నరకం అనిపించాం. అంచేత మనిషి యొక్క క్రమశిక్షణ, సంస్కారం, సంప్రదాయం పవన్ కళ్యాణ్ గారికి ఎలాగున్నాయో వీళ్ళకి కూడా అలాగున్నాయి. ఇటువంటి కార్యకర్తలు, సంస్కారం ఉన్న మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇద్దరు కలిసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మేము ఎలక్షన్ వర్క్ స్టార్ట్ చేసాం. మాకు ఎవరో ఆదేశాలు ఇవ్వక్కర్లేదు, మా chandrababu చెప్పారు. మేము వర్క్ స్టార్ట్ చేసాం. ఇవాళ పొద్దున్న నుంచి 6 గంటల నుంచి 4 గ్రామాలు కంప్లీట్ చేసాం. మధ్యాహ్నం 2 గ్రామాలు, సాయంత్రం కార్యకర్తల సమావేశంలో chandrababu ఆదేశాలన్నీ కూడా వారికి తెలియజేస్తాం. మరి ఈ యొక్క టీంను కూడా రెగ్యులర్గా మా కార్యక్రమాల్లో పాల్గొనండి. మళ్ళీ రోజుకి పిల్లలంటే మాకు కుదరదు. మా గ్రూప్ ఉంది, గ్రూప్లో కూడా యాడ్ చేస్తాం. చేసి మనందరం కలిసికట్టుగా ఆయన్ని గెలిపించాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ, ఒక పక్క ఆయన ఉంటారు, ఇంకొక పక్క తెలుగుదేశం పార్టీ నుంచి నేనుంటాం. మే ఇద్దరం కలిస్తే పిఠాపురం అంతా కూడా అభివృద్ధి చెందుద్ది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, అన్ని యొక్క సమస్యలు పూర్తవుతాయి. ఎంచేతంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళం, ఎప్పటి నుంచో సంవత్సరాల నుంచి ఇక్కడ అంటు పెట్టుకుని ఉన్నవాళ్ళం. అంచేత ఉంటాయి. ఏదో అధికారం కోసం ఇట్లు కోసం చాలామంది వస్తుంటారు. మేము రిజెక్ట్ చేసిన వస్తువులు కూడా చాలా ఉన్నాయి. అటువంటి వస్తువులు ఎలక్షన్ ముందు కనపడితే ఓటింగ్ ఉండదు. స్క్రాప్ ఏదైతే ఉందో ఆ స్క్రాప్ ఓటింగ్ ఉండదు. అంచేత 2009 batch number 1 batch Janasena batch చక్కగా కష్టపడి పనిచేయాలని అందరినీ కోరుతున్నాను. గడిచిన పరిణామాలన్నీ మీకు తెలుసు. ఇది మా కుటుంబ సమస్య, మా తండ్రితో ఉన్న సమస్య, chandrababu నాయుడు గారి పిల్లం, పార్టీ యొక్క ఇబ్బందులు, మరి ఇక్కడ కార్యకర్తలు ప్రవర్తించడం వలన జరిగే నష్టాలు, మీరు పోటీ చేయడం వల్ల జరిగే నష్టాలు chandrababu నాయుడు గారు వివరించి మరి నన్ను అడిగినప్పుడు ఆయన చెప్పిన ప్రకారం తెలుగుదేశం పార్టీ పిఠాపురం తెలుగుదేశం పార్టీ కుటుంబం ఈరోజు కార్యకర్తల సమావేశం పెట్టి chandrababu నాయుడు గారు చెప్పిన విషయాలన్నీ వాళ్ళకి తెలియజేసి ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఎలక్షన్ చేయడానికి మరి అవసరమైన విధానాలు chandrababu నాయుడు గారు ఏం చెప్పారో అవన్నీ విపులంగా తెలియజేసి వారందరినీ భాగస్వామ్యం చేసి chandrababu నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలు, నేను ఇచ్చిన ఆదేశాలు మీరు ఒప్పుకుంటున్నారా లేదా అని కూడా నేను తెలియజేస్తే అందరూ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకిదే సీటు పిఠాపురం. కొన్ని అనివార్య కారణాల వలన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పోటీ చేస్తారంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు అడిగినప్పుడు chandrababu నాయుడు గారు కుప్పం వదిలి పిఠాపురం పోటీ చేస్తారంటే నేను సంతోషంగా ఖాళీ చేస్తాను. మనతో పొత్తులో ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అడిగారు కాబట్టి దానికి నేను ఇవ్వడం జరిగింది. మీరు నాకు తెలియజేయలేదని నాకు మనసు బాధపడింది. అయితే ఆయన కూడా నువ్వు 20 సంవత్సరాలు నువ్వు పునాదులు నిర్మించిన పిఠాపురం నియోజకవర్గాన్ని ఈవేళ త్యాగం చేసినందుకు నీకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ పిఠాపురం కుటుంబానికి నీకు అని కూడా మరి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ రాక్షస పాలనే పారద్రోలాలన్న ఒక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలకుండా ఉండాలన్న ఒక నినాదంతో మరి ఈవేళ రాష్ట్రంలో కూడా ఆయన కూడా తగ్గి ఇప్పుడు అందరూ భూమి మీద నడుస్తున్నాం, ఇంకా కిందకి దిగి నడిచారు. ఎక్కడా పొత్తులు ఇబ్బంది లేకుండా చేశారు. మరి ఆయన అడిగినందుకు మనకు మనసులో బాధ ఉంటుంది, మనం పనిచేసాం కాబట్టి, మేము శ్రమజీవులు కాబట్టి. సరే, అవన్నీ కూడా మా తండ్రి chandrababu నాయుడు గారి దగ్గర మాట్లాడుకున్నా. ఆయన మా చెప్పిన తర్వాత మా అంటే రిలాక్స్ కూడా అయింది. మేము ఏ పదవిలో ఆశించలేదు. నేను అడిగింది పురుషోత్తపట్నం, ఏలేరు ఆధునీకరణ, జియో ట్యూబ్ ఉప్పాడ మత్స్యకారులది, 3 TMC నీరు ఏదైతే ఈ ఎమ్మెల్యే ఎంపీ అమ్మేశారో అభ్యర్థి ఇప్పుడున్న గీత గారు, వాటి మీద ఇవన్నీ అడిగాం. వారి సానుకూలంగా స్పందించారు. వారు నన్ను కూడా కార్యకర్తల కోసం, రేపు కార్యకర్తల భవిష్యత్తు కోసం నన్ను కూడా ఒక లొకేషను ఆల్రెడీ చెప్పారు. మీరు అందరూ ప్రెస్ వారు చూశారు. అలాగే ప్రమోషన్ ఇస్తా అన్నారు. అధికారం నీ చేతిలో ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకునే విధంగా నేను చూసుకుంటాను. నేను ఇక్కడ ముఖ్యమంత్రి ఉంటాను, నువ్వు అక్కడ ఉంటావు, మన ఇద్దరు చూసుకుందాం అని వాళ్ళు తెలియజేశారు.
ఏది ఏమైనా ఇక్కడ పవన్ కళ్యాణ్ని గెలిపించవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉంది కాబట్టి మేము ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచే మేము స్టార్ట్ చేసాం. కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అర్థం అవక ఉన్నాయి. గ్రామాల వారికి ఈవేళ 6-7 గ్రామాలు పూర్తి చేసాం. ఇప్పుడు రాత్రి కూడా 2-3 గ్రామాలు పూర్తి చేస్తున్నాం. నేను నా ఎలక్షన్ రోజుకి 10 గంటలు చేసుకుంటాను మా కార్యకర్తలు మేము. ఈరోజు పవన్ గారి ఎలక్షన్, కళ్యాణ్ గారి ఎలక్షను మేము రోజుకి 17-18 గంటలు కష్టపడతామని ఈ ఎలక్షన్లో కూడా నేను chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. ఫ్రీ హ్యాండ్, స్వేచ్ఛగా నాకు స్వేచ్ఛ ఇస్తే నేను ఆయన గౌరవంగా ఆయన స్థాయి తగ్గట్టు మెజార్టీ తీసుకొచ్చి నేను గెలిపిస్తానని కూడా నేను తెలియజేశాను. స్వేచ్ఛకు భంగం కలిగే విధంగా కొన్ని డెసిషన్లు తీసుకోవాలి. నేను 6 గంటలకు వస్తా ఫీల్డ్కి, ఎవరో ఇంకోడు ఎవడో 10ంటికి వస్తే నేను అతని గురించి వెయిట్ చేయను. ఆ విధానం ఉండకూడదు, నాకు స్వేచ్ఛ ఉండాలని చెప్పాను. ఆయన కూడా chandrababu నాయుడు గారు ఆయన తెలియజేస్తా అన్నారు. అది ఆయన ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి ఇష్టం, మనమైతే పనిచేస్తాం. మెజారిటీ ఇక్కడ మెజారిటీ రావాలి, ఫీల్డ్లో వర్క్ చేయాలి. ఫీల్డ్లో ఉన్న టీం మనం, ప్రజల్లో ఉన్న టీం మనం, 52,000 ఇల్లు తిరిగి ఇంటింటికి తిరిగిన టీం మనం, 1,75,000 ఓటర్ని కలిసిన టీం మనం. అంచేత ఈ టీంకి స్వేచ్ఛ ఇచ్చి పనిచేస్తే ఆయనకి బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చి తీసుకెళ్ళి గెలిపిస్తాం. అలాగే మన కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. మనం వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో పార్టీని కలిపేస్తున్నారేమో అనుకుంటున్నారు తెలియక. మనం సైకిల్ మీద వెళ్తున్నాం, గ్లాస్తో టీ తాగుతున్నాం, ఓటేసి వస్తున్నాం గ్లాస్కి. మళ్ళీ మన సైకిల్ మీద మన పార్టీ ఆఫీస్లో ఉంటాం, మన సైకిల్ మీద మన ఇంటి దగ్గర ఉంటాం. మన పార్టీ కలాపాలు మనకుంటాయి, వాళ్ళ పార్టీ కలాపాలు వాళ్ళు. ఏదైనా శత్రువు వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ఫైట్ చేస్తారు. ఎలక్షన్ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా మనతో పాటు వస్తారు, మనం భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇది ఫార్ములా. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి మేము అందరం కూడా పనిచేస్తాం. రేపు ఎల్లుండిలో మేము కొన్ని ఎలక్షన్ ప్రణాళికలు వేసుకుంటాం. వేసుకుని మేము కార్యక్రమం ఆల్రెడీ మేము పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ స్టార్ట్ చేసాం. ఇందులో ఎవరి సలహా సంప్రదింపులు, ఎవరి డైరెక్షన్ మాకు అవసరం లేదు. ఎందుకంటే 3-4 ఎలక్షన్ చేసాం, నేను 2-3 పార్లమెంట్లు ఇన్ఛార్జ్ చేశాను. నాకు అనుభవం ఉంది, మా కార్యకర్తలకు అనుభవం ఉంది. చేసుకుంటూ వెళ్తున్నాం. ఏమన్నా మంచి నిర్ణయాలు మాకంటే బెటర్ ఆప్షన్స్ ఏదన్నా చెప్పదలుచుకుంటే ఎవరన్నా పెద్దలు వచ్చి చెప్తే వారి మాట కూడా మేము గౌరవించడానికి ఆస్కారం ఉంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ప్రశాంతంగా ఏదో 1-2 సార్లు వస్తే చాలు. ఇక్కడికి 3 మండలాల ఏరియాలో 2 మీటింగులు పెట్టుకుంటాం. ఆయన రాష్ట్రం అంతా తిరిగి స్వేచ్ఛ మేము ఇస్తాం. అంటే ఆయనకి టెన్షన్ లేకుండా ఆయన తరఫున మేము తిరుగుతాం. ఆ విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఓ రోజులో మేము ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము కార్యక్రమం మొదలెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. సెలవు.
2009 నుంచి పవన్ కళ్యాణ్ గారితో అంటుకుని ఉన్న కార్యకర్త ఆడు నిజమైనడే. ఎంత అయింది ఇక్కడికి? 12 ఏళ్ళు అయిందా? 12 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు పైకి ఎదగాలి, పార్టీ బాగాలన్న పోరాడిన కార్యకర్త నిజంగా ఉన్నాడంటే ఆడు మరి దేవుడితో సమానమే. నేను ఆ టీంని అందుకనే లైక్ చేస్తా. వాళ్ళందరూ ఉంటారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు అన్నయ్య గారు అంటారు. నేను అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళను, వాళ్ళ గురించి వెళ్ళాను. వెళ్ళాక మళ్ళీ ఆడు నా సోషల్ మీడియాలో పెట్టి నన్ను తిడుతున్నాడు. నా కర్మ ఏం చెప్పను అంటే ఆడెవడో తీసుకొచ్చినాడు లేటెస్ట్ చెప్తున్నాను. పాతోళ్ళు ఎవరో ఎవరు కార్యకర్తలు ఉన్నా కాపాడుకోవాలన్నా వాళ్ళ ఆలోచన. ఇంచేదంటే నేనేమన్నానంటే వాళ్ళైతే సిన్సియర్ పర్సన్స్, నిస్వార్థ పరులు, పవన్ కళ్యాణ్ గారు రావాలని చెప్పి మనుషులు. మరి అటువంటి వాళ్ళని మనం ఎప్రిషియేట్ చేయకపోతే కూడా తప్పేది. ఇప్పుడు మా దగ్గర ఉన్నారు 20 ఏళ్ళ నుంచి ఉన్నారు కార్యకర్తలు, ఇప్పుడు వాళ్ళందరినీ గౌరవించుకుంటాం మేము. అంటే మేము వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, మాకున్న సమాచారం ప్రకారం అది పరిస్థితి చెప్పాం. వాళ్ళ పార్టీలో వాళ్ళ ఇష్టం, ఆ పార్టీ అంతర్గత సమస్యలు కానీ వాళ్ళ పార్టీ అంతర్గత విషయాలు కానీ మాకు సంబంధం లేదు. మాకు సంబంధం ఒకటల్లా పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఓటు కూడా పక్కకు పోకుండా వేయించి ప్రణాళిక మేము సిద్ధం చేసుకుంటున్నాం. అదే మాకు ఇది గ్రామాల్లో మాతో పాటు కలిసి వచ్చి జనసైనికులను అందరినీ కూడా మేము కలుపుకొని మేము ముందుకెళ్తాం. అంతేగాని ఈవేళ నిన్న మొన్న వచ్చి మా ఎలక్షన్లు పాడు చేసి మమ్మల్ని తిట్టిన వాళ్ళు, వాళ్ళు తిట్టిన వాళ్ళు, మా కార్యకర్తలు తిట్టిన వాళ్ళని వాళ్ళని ఎదురుపెట్టడం భావ్యం కాదు. పెట్టినా మా పని మేము చేసుకుపోతాం. అదే వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదేమైనా అత్యధిక మెజార్టీ పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీ ఇస్తారు. ఇచ్చి గెలిపిస్తే chandrababu ఏదైతే ఆదేశాలు ఇచ్చారో మా తండ్రి సమానులు, ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా మేము పనిచేస్తాం. అలాగే మా కార్యకర్తలందరినీ కూడా గుండెల్లో పెట్టి చూసుకుంటాం, అన్ని రకాలుగా గౌరవించుకుంటాం, అన్ని రకాలుగా ఆదుకుంటాం, అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం, అన్ని లబ్ధిలో వచ్చి కూడా అన్నీ వాళ్ళకి చెంది అన్నీ కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం.